యేసుక్రీస్తు వారి లోకానికి నరవతరికి వచ్చినప్పుడు, యేసుక్రీస్తు వారు భూమి మీద ఉన్నప్పుడు, యేసుక్రీస్తు పుట్టినప్పుడే ఆయన చంపాలని ఒక రాజు నిర్ణయించుకున్నాడు. ఆ రాజు పేరు హేరోదు. అందుకు చెప్పండి, హేరోదు. హేరోదు రాజు యేసుక్రీస్తుని చంపాలని, యేసుక్రీస్తు ఉంటే తన యొక్క రాజ్యం లేక తన యొక్క సింహాసనం ఉండదని యేసుక్రీస్తు చిన్నవాడుగున్నప్పుడే, పుట్టినప్పుడే, ఎప్పుడు చాలామంది చూడండి, యేసుక్రీస్తుని లేకుండా చేస్తాం ఎప్పటికీ అంటారు. మా ఊర్లో చర్చ్ లేకుండా చేస్తాం, మా ఊర్లో క్రిస్టియన్స్ లేకుండా చేస్తాం, మా ఊర్లో కాలు పెట్టకుండా చేస్తాం. అన్నోళ్ళందరూ గడార్లు గాలి కొట్టిపోయినాయి. అన్నోళ్ళందరూ ఎవరు? పెద్ద పెద్ద గడార్లు గాలి కొట్టుకొని. అయితే ఉండి గుండు సూచి అట్లా మెల్ల గుచ్చి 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 ఒకరు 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 ఒకరు, ఎవడైతే మా ఊర్లో దేవుడు వద్దంటాడో ఆ ఊర్లో దేవుడు కార్యం చేస్తూనే ఉంటాడు. ఎట్లా ఒకరు ఎట్లా ఎవరి మూలకంగానో ఇట్లా పోతానే ఉంటుంది పని. యేసు ప్రభుని ఆయన వాక్యాన్ని ఆపడానికి ప్రపంచంలో ఎవడి చేత కాదు. అయితే అది నువ్వే ఆపగలుగుతావు. నువ్వు ఆయన బిడ్డవి. నువ్వు చెప్పకపోతే మీ ఇంటికి సువార్త మీ ఇంటికి అందబడదు. నువ్వు సువార్త చెప్పకపోతే అది నీ యొక్క ఏరియాకు అది ప్రాకదు. కాబట్టి యేసు ప్రభు యొక్క సువార్తను ఏ కుటుంబం అయితే ప్రకటిస్తుందో, యేసుక్రీస్తు వారి యొక్క వాక్యాన్ని ఎవరైతే సాక్ష్య రూపముగా పంచుకుంటారో వారి జీవితంలో దేవుడు తప్పకుండా గొప్ప కార్యాలు చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా.